హాయ్ అండి, అందరికీ ముందుగా నమస్కారం. ఎంతో టేస్ట్గా ఇంట్లోనే తయారు చేసుకునే గులాబ్ జామ్స్ తయారీ విధానం ఎలాగో చూపిస్తాను చూడండి. స్వీట్స్లో ఇది కూడా చాలా ఈజీగా ఇంట్లోనే ప్రాసెస్ తయారు చేసుకోవచ్చు. ఇలా ముందుగా గులాబ్ జామ్ ప్యాకెట్ని పచారీ సరుకుల నుంచి తెచ్చుకోవాలండి. డేట్ చూసి తెచ్చుకోవాలండి, లేకపోతే పిండి మంచిగా ఉండదు. ఇలా పిండి ప్యాకెట్ని కట్ చేసుకొని జల్లించుకోవచ్చండి. బాగుంటే పిండిని ఇలాగే బౌల్లోకి తీసుకోవచ్చు. స్వీట్ ఐటమ్స్లో స్పెషల్గా అప్పుడప్పుడు ఇంట్లోనే తయారు చేసుకోవచ్చండి గులాబ్ జామ్స్. ఇలా కొద్దిగా మాత్రమే నీళ్లు పోసుకోవాలండి, ఎక్కువ నీళ్లు పట్టదు గులాబ్ జామ్ పౌడర్కి. చూసారా, కొద్దిగా వాటర్కి పిండి ముద్దలాగా తయారైంది. చూసుకొని జాగ్రత్తగా కొద్ది కొద్దిగా మాత్రమే వాటర్ని యూజ్ చేయాలండి. నూనె కానీ పాలు కానీ ఏమీ పోసుకోకూడదండి ఈ పిండిలో. పిండిని మరీ మసాజ్ చేసినట్టుగా కలపకూడదండి, లైట్గా కలుపుకోవాలి పిండిని. పిండి మాత్రం పల్చగా అవ్వకుండా, అలాగే చేతికి కూడా అంటకుండా, బౌలుకి కూడా అంటకుండా ఇలా ముద్దలాగా ఫామ్ అవ్వాలండి పిండి. అలా జాగ్రత్తగా కొద్దిగా నీళ్లు మాత్రమే పోసుకొని కలుపుకోవాలి. ఇలాగా చూసారుగా, ఇలా ఉండకట్టేటప్పుడు మన ఫింగర్స్కి కూడా పిండి అంటకూడదండి. ఇలా ఉండ రావాలండి మంచిగా. గులాబ్ జామ్స్కి ముందుగా గులాబ్ జామ్ ప్యాకెట్ పౌడరు మరియు పంచదారని అరేంజ్ చేసుకోవాలండి. మీకు ఇష్టం ఉంటే యాలకుల పొడిని కూడా పంచదార పాకంలో వేసేసుకోవచ్చు, లేదంటే అవాయిడ్ చేసేయండి. ఇలా పిండి ముద్దను ఒక 10 నిమిషాల పాటు పక్కన ఉంచుకోవాలి. ఇలా ఒక 10 నిమిషాలు పక్కన పెట్టేయాలండి పిండిని.
తర్వాత మనం కావాల్సిన సైజులో గులాబ్ జామున్ని చక్కగా బౌల్స్ చేసుకోవాలి. ఎన్ని కావాలంటే అన్ని. పిండి మొత్తం చిన్న సైజు అయినా పెద్దవి అయినా మీ ఇష్టం అండి. చేతికి కొద్దిగా నూనె అప్లై చేసుకొని అరిచేతిలో మంచిగా రౌండ్గా బాల్స్ తయారు చేసుకోవాలి. చిన్న చిన్న బాల్స్గా తయారు చేసుకోవాలి. ఈ లోపల ఒక వెడల్పాటి గిన్నె తీసుకోవాలండి పంచదార పాకానికి. ఎందుకంటే పాకంలో మునిగేలా ఈ బౌల్స్ని వేసుకోవాలి కాబట్టి ఒక వెడల్పాటి బౌల్ తీసుకొని పంచదారను స్వీట్ తగినంత చూసుకొని వేసుకోండి. మీరు జామ్స్కి తగినట్టుగా పంచదారని తీసుకోవాలి. ఈ పంచదారలో హాఫ్ లీటర్ వాటర్ పోసుకోవాలండి. పంచదార మొత్తం కరిగిపోవాలండి. పాకం ఇలా ఫింగర్స్ కంటితే చాలండి, లైట్ పాకం పట్టుకోవాలి. పంచదార కరిగినాక మాత్రమే పంచదారను పొయ్యి మీద పెట్టేసుకొని పాకం తయారు చేసుకోవాలండి. లేదంటే లేట్ అయ్యే కొద్దీ పంచదార గట్టిగా పాకం వచ్చేస్తుందండి. ఇలా కలుపుకొని కొద్దిగా మొత్తం కరిగినాక మాత్రమే పాకాన్ని తయారు చేసుకోవాలి. పాకం తయారయ్యే లోపల ఈ పిండిని చిన్న చిన్న బాల్స్ లాగా మనం ముందుగానే రెడీ చేసుకోవాలండి. నేను పెద్ద ప్యాకెటే తీసుకున్నాను కాబట్టి గులాబ్ జామ్స్ చాలా వచ్చినాయండి. ఇలా ముందుగా మనం పగుళ్ళు లేకుండా అరచేతిలోనే నూనెని అప్లై చేసుకుంటా గట్టిగా ప్రెస్ చేయకూడదండి పిండి ముద్దని, పగుళ్ళు వచ్చేస్తుంది. ఫ్రై అయిన తర్వాత కూడా బాగోదు గులాబ్ జామ్స్. షాపుల్లో అమ్మే విధంగా పగుళ్ళు లేకుండా రౌండ్గా మంచిగా రావాలి అంటే ఈ టిప్ని ఫాలో అవ్వండి. ఇలా పాకం ఒక సైడ్ రెడీ అవుతూ ఉంటుంది. ఈ లోపల మనం కళాయి పెట్టేసి నూనె పోసుకోవాలండి. నూనెని మీడియం ఫ్లేమ్లో వేడి చేసుకోవాలండి. ఇలా ఒక్కొక్క బౌల్స్ని వేసుకొని మంచి కలర్గా వచ్చే విధంగా డీప్ ఫ్రై చేసుకోవాలండి. ఇలాగా ఫ్లేము లో ఫ్లేమ్లోనే ఉండాలండి, లేదంటే పిండి లోపల పచ్చిగా ఉంటుంది. వేసుకునేటప్పుడు బౌల్స్ రౌండ్గా ఉండాలండి, పగుళ్ళు లేకుండా. మీడియం ఫ్లేమ్లో మంచిగా కలర్ వచ్చే విధంగా ఇలా డీప్ ఫ్రై చేసుకోవాలి. చూసారుగా, మంచి కలర్ వచ్చినాయి. ఇంకా మంచి కలర్ వస్తే మాడిపోతుందండి, బాగోవు. ఇలా వచ్చిన వాటిని వేడివేడిగా తీసేసి నూనెలో నుంచి డైరెక్ట్గా పాకం తయారైన పాకంలోనే వేసేసుకోవాలండి. ఇలా అన్నీ చక్కగా ఒకే కలర్లో వచ్చినాయి చూడండి. ఇలా వచ్చిన జామ్స్ని పాకంలోనే ముందుగా వేసేసేయాలి. ఇవి ఒక 10 నిమిషాలు వేడివేడి పాకంలోనే చక్కగా గులాబ్ జామ్స్ నాని ఇలా పెద్దగా తయారవుతాయండి. పాకం ఎక్కువ పట్టకుండా ఉండాలంటే కొన్ని కొన్ని బాల్స్ వేసుకొని ఒక 10 నిమిషాలకు తీసేసి అదే పాకంలో మళ్ళీ మిగిలిన జామ్స్ను కూడా వేసేసుకుంటే పాకం కూడా తక్కువ పాకంలోనే మనకి గులాబ్ జామ్స్ ఎక్కువగా తయారు చేసుకోవచ్చు. చూసారుగా, ఎంతో రుచికరమైన అందమైన టేస్టీ గులాబ్ జామ్స్ తయారీ. నచ్చితే లైక్ చేయండి.